హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ వ్లాగ్ చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వ్లాగ్ వచ్చి రాఖీ పౌర్ణిమ ముందు రోజు అనమాట. ఇంకా ఇక్కడైతే మేము అమ్మాళ్ళ ఇంటికి వచ్చాము. ఇంకా అక్క కూడా వచ్చిందనమాట. అంటే పిల్లలును దేవి కూడాను రాహుల్కి చెల్లాళ్ళ పిల్లలకి రాఖీ కడదామని చెప్పి ఇంకా ఎప్పటి నుంచో 10-15 రోజుల ముందు నుంచే పాపం అనుకుంటున్నారు, ఈసారి రాఖీ పండగకి ఎలాగైనా చెల్లెల పిల్లలకి రాహుల్కి రాఖీ కడదామనేసి అని. ఇంకా ఎలాగో రాఖీ పండుగ రేపే కాబట్టి ఇంకా మేమైతే అమ్మాళ్ళ ఇంటికైతే వచ్చాము. ఇంక ఇక్కడ అయితే పిల్లలు షాపింగ్ అయితే చేశారనమాట. రాఖీలు అవి తీసుకోవడానికైతే దేవి, కిరణ్ వీళ్ళైతే వెళ్ళారు. ఇంకా రాఖీలు అయితే తీసుకొని వచ్చారు. ముగ్గురు ఉన్నారు కదా, ఇంకా ముగ్గురు కడతారు కాబట్టి 9 రాఖీల వరకు తీసుకొచ్చారనమాట. రాఖీలు అయితే చాలా రేటు ఉంటున్నాయండి. ఏదో చిన్న లాకెట్ పెట్టి ఊలు దారం కడతారు కదా, ఇంకా దానికే అంత రేట్లు చెప్తున్నారనమాట. ఇంకా అలాగైతే రాఖీలు తీసుకొని అయితే ఇంటికి వచ్చేసారు. ఇంకా మాకైతే చూపిస్తున్నారనమాట ఇక్కడ ఈ రాఖీలు అయితే ఇలా ఉన్నాయి అనేసి అని. రాఖీలు కట్టి కూడా చాలా రోజులు అవుతుంది. ఈ మధ్య అయితే అసలు కుదరలేదనమాట. కొంచెం తిథులు కూడాను ఎటుకి కాకుండా పడుతున్నాయి కదా, ఇంకా పిల్లలు కూడాను అక్కడొకళ్ళు ఇక్కడొకళ్ళు ఉండటం వల్ల ఇంకా కుదరలేదు. ఇంక ఈసారి అయితే అందరూ కూడా ఒక దగ్గరే ఉన్నారు. ఇంకా ఏంటంటే ముందు రోజు సండే పడింది కాబట్టి తర్వాత రోజు కూడా ఇంకా టైం కూడా ఎక్కువే ఉంది కాబట్టి ఇంకా అమ్మాళ్ళ ఇంటికి అయితే బయలుదేరి వచ్చాము. ఇంక ఇది వచ్చి తర్వాత రోజు అంటే రాఖీ పౌర్ణమి రోజు ఇంకా పొద్దున్నే అయితే పిల్లలు అయితే స్నానం చేసేసారు. ఇంకా జడలు అవి వేసుకోవాలన్నమాట. ఇంక ఈ లోపు అయితే అమ్మ టిఫిన్ చేసేయమని టిఫిన్ అయితే పెడితే ఇంకా టిఫిన్ చేస్తున్నారు. ఏంటంటే టిఫిన్కి వచ్చి ఇడ్లీ ప్రిపేర్ చేశారు. ఇంకా అలాగే నిమ్మకాయ రైస్ కూడా చేశారనమాట. ఇంకా టిఫిన్లు అయితే అయిపోయినాయి, అందరం కూడా రెడీ అయిపోయాము. చెల్లాళ్ళ ఇంటికి అయితే బయలుదేరుతున్నాము. నానమ్మ కూడా వచ్చారనమాట. 4 రోజులు ఉందామని చెప్పి వచ్చారంట. ఇంకా మేము ఎలాగో చెల్లాళ్ళ ఇంటికి వెళ్తున్నాం కదా, ఇంకా అక్కడ కూడా ఒక రోజు ఉండి ఇంకా అలా చిన్నానాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పి ఇంకా మాతో పాటు అయితే నానమ్మ కూడా బయలుదేరారు. ఇంకా మేము కొంచెం ఎదరికెళ్ళి ఆటో ఎక్కాలన్నమాట. ఇంకా నానమ్మ అయితే నడవలేరు కదా అని చెప్పి నాన్నది బండి ఉంటే రాహుల్ని దించేయమనేసానంటే ఇంకా రాహుల్ దేవి అయితే ఇంకా నానమ్మని తీసుకెళ్తున్నారు. ఇంకా మేమైతే బయలుదేరుతున్నాము. ఇంకా చెల్లాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. చెల్లాళ్ళు అయితే ఇల్లు మారారనమాట. ఇంకా ఏంటంటే వాళ్ళ అత్తయ్య మామగారు కూడాను ఇదివరకు వాళ్ళ ఆడపడుచు గారి ఇంటికాడ ఉండేవారు.
ఫస్ట్లోని కొన్ని రోజులు చెల్లాళ్ళ దగ్గరే ఉండేవారు. ఇంకా తర్వాత వాళ్ళ ఆడపడుచు గారి ఇంటికి వెళ్ళి ఇంకా అక్కడ ఉన్నారనమాట. ఇంక ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి వస్తారు కదా, వీళ్ళది సొంత ఇల్లే కానీ కొంచెం చిన్న గదులు అనమాట. ఇంకా అందరం ఉంటాకైతే చాలదు కదా అని చెప్పి ఇంకా బయట రెంట్కి అయితే తీసుకున్నారనమాట. ఇంక ఇక్కడైతే డబుల్ బెడ్రూమ్ అనమాట, బాగానే ఉంది ఇల్లు కూడాను. ఇంక ఇక్కడైతే క్రాంతి అయితే సెలవు దొరికితే చాలు చీర కట్టుకుందామని అనుకుంటుంది అనమాట. ఇంక వాళ్ళ చెల్లాళ్ళ ఇంటికి వచ్చాం కదా, ఇంకా చీర కట్టుకుంటాను అనేసి అంటే ఇంకా చెల్లిది చీర ఇచ్చిందనమాట. ఇంకా నేనైతే చీర కట్టాను. చిన్నప్పుడు అక్క కూడా అంతే అనమాట. స్కూల్ నుంచి రాగానే అమ్మాయి చీరలు కట్టేసుకొని ఇంట్లో స్కూల్ ఆట ఆడుకునేది ఒక్కతే. ఇంకా అలాగే దేవి కూడా అలాగే చేస్తుంది అనమాట. ఒక్కోసారి ఇంట్లోని చీరలు అవి నాయి తీసేసి కట్టుకుంటుంది. ఇంకా క్రాంతికి కూడాను అలా చీరలు కట్టుకోవాలంటే ఇష్టం అనమాట. ఇంకా చీర కట్టుకొని కూడా ఎంతసేపు ఉంచుకోలేదు, కొంచెంసేపు ఉంచుకొని ఇంకా డ్రెస్ మార్చేసింది. ఇంకా లంచ్ అయితే చేస్తున్నాము. ఇంకా రాఖీ కట్టే టైము 1:30 దాటిన తర్వాత బాగుందన్నారు కదా అని చెప్పి ఇంకా అప్పుడే కట్టిద్దామని చెప్పి ఇంకా పొద్దునుంచి కట్టించలేదనమాట. ఇంక ఇప్పుడైతే రాఖీ కడుతున్నారు పిల్లలైతే. చాలా రోజులు అయింది, ఇంక ఇప్పుడైతే రాఖీ కడుతున్నారు కదా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మాకు అన్నయ్యలు తమ్ముళ్ళు ఎవరు లేరు, ముగ్గురు ఆడపిల్లలమే అనమాట. మాకు రాఖీ కట్టాలని చాలా సరదా అనిపించేది. అయితే మా పెద్దమ్మగారు అబ్బాయి మా శ్రీనన్నయ్య అయితే ప్రతి రాఖీ పండగకి తనే వచ్చి కట్టించుకొని వెళ్ళేవాడు అనమాట. అలా రాఖీ కట్టినప్పుడు మాకు చాలా హ్యాపీ అనిపించేది. ఇంకా కిరణ్ ఏంటంటే చెల్లాళ్ళ పిల్లలు ఇక్కడే ఉంటాం, కిరణ్ కూడా ఇక్కడే అమ్మాళ్ళ ఇంటి దగ్గర చదువుకుంటుంది కాబట్టి రాఖీ పండుగ రోజునైతే ఏ సాయంత్రం టైంలోనో వీళ్ళు వెళ్ళి కట్టించుకుంటున్నారు. లేకపోతే కిరణ్ అయినా సరే చెల్లాళ్ళ ఇంటికి వెళ్ళి కట్టేసి స్కూల్కి వెళ్ళిపోతుంది అనమాట. ఇంక ఈసారి అయితే వాళ్ళు ముగ్గురు ఉన్నారు, వీళ్ళు ముగ్గురు ఉన్నారు. చాలా సరదా అనిపించింది ఇలా రాఖీ కట్టడం.
వెరీ గుడ్, పర్లేదు. బాగుంది. తాగు.
గిఫ్ట్లు అయితే కిరణ్కి దేవికి అయితే టెడ్డీ బేర్లు అంటే ఇష్టం అని చెప్పి ఇంకా టెడ్డీ బేర్లు తీసుకున్నారు. ఇంకా క్రాంతికి అయితే స్మార్ట్ వాచ్ తీసుకున్నారు. ఇంకా రాహుల్ అయితే డబ్బులు ఇచ్చేసి వాళ్ళకి కావాల్సినవి కొనుక్కోమని చెప్పాడు.
2 in 1.
చెల్లాళ్ళ ఇల్లు అయితే చూపిస్తున్నాను. ఇంక ఇది వచ్చి హాల్ అనమాట. ఇంకా మెయిన్ డోర్ దగ్గర నుంచి అయితే ఇలా వస్తుంది అనమాట. ఇంక ఈ పక్కనైతే చెల్లిది మిషన్ ఉంటుంది. మిషన్ ఏంటంటే ఫాల్స్ కానీ ఏమైనా చిన్న చిన్నవి కుట్లు వేసుకోవటానికి మిషన్ యూజ్ చేస్తుంది అనమాట. ఇంకా మెయిన్ డోర్ దగ్గర నుంచి అయితే ఇంక ఇటు సైడ్ అయితే కబోర్డ్స్ ఇలా ఉన్నాయి. షోకేస్ సామాన్లు అవి పెట్టుకోవటానికి అలా వచ్చిందనమాట. మొత్తం హాల్ అంతా కూడా ఎల్ షేప్ వచ్చింది. ఇంకా సామాన్లు అయితే రావాలి, ప్రస్తుతానికి ఇంకా ఏం తీసుకురాలేదు. ఇంక ఇది వచ్చి అయితే కిచెన్ అనమాట. ఇంకా ఇక్కడ సామాన్లు అవి కూడా సర్దుకోవాలి. వచ్చి 2 రోజులు అవుతుందన్నమాట. అంటే శ్రావణ మాసం కదా, ఇంకా మంచి రోజునైతే వచ్చేసారు. ఏంటంటే కరెంటు పనులు అవి చేయించాలన్నమాట. ఇంకా కొంచెం పని అయితే ఉంది. ఇంకా ఏ లోపు సామాన్లు అవి తెచ్చుకోవచ్చులే అని చెప్పి చూస్తున్నారనమాట. ఇంక ఇటు పక్కనైతే దేవుడి గుడి వచ్చింది. ఇంక ఇక్కడ కౌంటర్ టాప్ అనమాట ఇదంతా కూడాను. ఇంక ఇటు పక్కన అయితే అంట్లు అవి తోముకోవడానికి ఇంక ఇక్కడ అనమాట. ఇక్కడైతే తులసి మొక్క పెట్టుకుంది. ఇంకా సామాన్లు కూడాను ఏదో కొంచెం మాత్రమే సర్దుకుంది. ఇంకా సర్దుకునే ఉన్నాయి, సర్దుకోవచ్చులే అని చెప్పి ఇంకా వాటిని అయితే పక్కన పెట్టింది. ఇంక ఇక్కడైతే డైనింగ్ టేబుల్ పెట్టుకోవడానికి ఇదైతే. ఇంక ఇక్కడ వచ్చి ఇది డబుల్ బెడ్రూమ్ కదా, ఇది ఒక బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్ అయితే చెల్లాళ్ళ అత్తగారు వాళ్ళకి. ఇంకా రూమ్ మొత్తం ఇలా ఉంటుంది అనమాట. ఇంకా ఈ పక్కనైతే కబోర్డ్స్ అవి. ఇంకా ఇక్కడైతే ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి, ఇంక ఇటు పక్కనే టీవీ పెట్టుకోవడానికి కూడాను. అయితే కరెంటు పని అవి చేపిస్తున్నారు కదా, ఇంకా కలెక్షన్ అవి పెట్టించాలి. ఇంకా తర్వాత ఇది వచ్చి చెల్లాళ్ళ బెడ్రూము. ఇక్కడ కూడాను కబోర్డ్స్ ఎక్కువే వచ్చినాయి, బాగుంది. ఇంకా పక్కనైతే బీరువా, ఇంక ఇటు పక్కనైతే డ్రెస్సింగ్ టేబుల్ అవి పెట్టుకున్నది. ఇంకా ఇల్లు కూడా సింపుల్గా ఉండి బాగుంది. హాల్ కొంచెం పెద్దది వచ్చింది కానీ బెడ్రూమ్స్ అవి కొంచెం సరిపడా ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడైతే వాషింగ్ మిషన్ అది పెట్టుకోవడానికి కలెక్షన్ అది పెడుతున్నారు. ఇంకా సామాన్లు ఏమీ తీసుకురాలేదు, తీసుకొస్తారు. ఇంకా మంచాలు అవన్నీ ఉన్నాయి. కాకపోతే కొంచెం చేయించుకునే పనులు ఉన్నాయి. ఇంకా కరెంటు పనులని ఈ పనులన్నీ అయిన తర్వాత తెచ్చుకోవచ్చులే అనేసి అని ఇంకా తీసుకొచ్చుకోలేదు. ఇంకా పైకైతే వచ్చాము. చెల్లాళ్ళది సెంటర్లో ఉందండి. అంటే అన్ని షాపింగ్లు దగ్గరే అనమాట ఇక్కడ నుంచి. ఇంక ఇటు పక్కనే డీమార్ట్ కూడా ఉంటుంది. మొత్తం బట్టల షాపులని, రైతు బజార్లని, గుడని, ఇంకా సప్తాహం అని ఇవన్నీ కూడా చాలా దగ్గరికి అనమాట. ఏదో 2 అడుగులు వేసి అలా వెళ్ళామంటే సండే మార్కెట్లని అన్నీ కూడా వస్తాయి అన్నమాట.
ఓ పక్కన ఎండలు అయితే బాగున్నాయండి. ఎండ ఇప్పుడు వరకు ఎండ బాగుంది. ఇప్పటికిప్పుడు మబ్బు వచ్చేసి ఏదో లైట్గా వర్షం పడి మళ్ళీ ఆగిపోయిందనమాట. ఇంకా చెల్లాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరి అమ్మాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా వచ్చేసరికి జ్యోతక్కను అత్తయ్య అయితే వచ్చారు. ఇంకా అత్తయ్య ఏంటంటే నాన్నకి రాఖీ కడదామని చెప్పి వచ్చారు. జ్యోతక్క ఏమో హైదరాబాద్ నుంచి వచ్చిందనమాట, వాళ్ళ అన్నయ్యకి రాఖీ కడదామని చెప్పి. ఇంకా క్రాంతి అయితే వాళ్ళ పెద్దమ్మగారు అబ్బాయికి రాఖీ కట్టింది. అయితే డ్రెస్ గిఫ్ట్గా ఇస్తే అది కొంచెం లాంగ్ అయిందని చెప్పి వేసుకొని చూపిస్తుంది. ఇంక ఇక్కడైతే అత్తయ్య అయితే నాన్నకి రాఖీ కడుతుంది. అక్కను జ్యోతక్క అయితే నవ్వుకుంటున్నారనమాట, దీన్ని ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి అనేసి అని నవ్వుకుంటున్నారు. ఇంకా అత్తయ్య వాళ్ళు నలుగురండి నాన్నకి చెల్లెళ్ళు. అయితే ఈ అత్తయ్య మాత్రం ఎప్పుడూ కడతారనమాట. కనుమ వాళ్ళు ఊర్లోని కొంచెం దూరంగా ఉంటారు కాబట్టి వాళ్ళు రారు. ఇంక ఈ అత్తయ్య అయితే ఎప్పుడు రాఖీ పండగకు వచ్చి రాఖీ కట్టి వెళ్తారు. ఇంకా జ్యోతక్క మేము కలుసుకొని అయితే చాలా రోజులైంది. వాళ్ళు ఇప్పుడు హైదరాబాద్లో ఉంటున్నారు కదా, ఇంకా మధ్యలో రావటానికి కూడా కుదరట్లేదు. మొన్న పండక్కి వచ్చారు కానీ ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నారు. ఇంకా మేమేమో అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉండటం కలవలేదు కదా, ఇంక ఇప్పుడైతే కూర్చొని మాట్లాడుకుంటున్నాము. ఇంకా జ్యోతక్క వాళ్ళు కొంచెంసేపు కూర్చున్న తర్వాత ఇంకా వాళ్ళైతే బయలుదేరిపోయారు. ఇంకా మేము కూడా బయలుదేరుతాము. ఓకేనండి, ఇవాళకి వీడియో అయిపోయింది. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.
బాయ్.